రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని ఏఐటియుసి మరియు జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి నరసరావుపేట మున్సిపల్ అధికారులకు వినతి పత్రాన్ని అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటియుసి పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి కాస రాంబాబు మాట్లాడుతూ, గత నాలుగు సంవత్సరాల నుండి ఏఐటియుసి మరియు జేఏసీ ఆధ్వర్యంలో అనేక దఫాలుగా ధర్నాలు నిర్వహించి మెమొరాండాలు సమస్యలపైనే రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చినప్పటికీ సమస్యలు పరిష్కారం చేద్దామని చిత్తశుద్ధి లేదని, కరోనా టైంలో ప్రాణాలకి తెగించి పనులు చేసినప్పటికీ రావాల్సినటువంటి బకాయిలు, చనిపోయినటువంటి వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇవ్వకపోవడం ఎంతో దురదృష్టం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని, లేని పక్షాన ఏఐటియుసి మరియు జేఏసీ ఆధ్వర్యంలో జనవరి మూడవ తేదీ నుండి సమ్మెలోకి వెళ్లనున్నట్టుగా రాష్ట్ర సమితి ప్రకటించింది. అందులో భాగంగానే ఈరోజు స్థానిక నరసరావుపేట మున్సిపల్ అధికారులకు సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది.
జయప్రదం చేయండి రాష్ట్ర సమ్మెని, జయప్రదం చేయండి రాష్ట్ర సమ్మెని, జయప్రదం చేయండి రాష్ట్ర సమ్మెని, జయప్రదం చేయండి రాష్ట్ర సమ్మెని, జయప్రదం చేయండి రాష్ట్ర సమ్మెని. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు. జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటిసి అదేవిధంగా జేఏసీ ఆధ్వర్యంలో గత నాలుగున్నర సంవత్సరాల నుండి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి అనేక దఫాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి మెమోరాండాలు ఇచ్చి వాళ్ళ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి కోరినప్పటికి కూడా ఈరోజు ఏమాత్రం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరిస్తూ మున్సిపల్ కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. అందుకనే ముందుగానే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సమ్మె నోటు ఇచ్చి ఒక పది రోజుల పాటు మా సమస్యల పరిష్కారం చేయండి, చర్చలకు పిలవండి అని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పెట్టినటువంటి నేపథ్యం. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రేపు జనవరి మూడవ తేదీ నుండి కూడా మున్సిపల్ కార్మికులు ఏఐటియుసి అదేవిధంగా జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకి వెళ్తా ఉన్నారు. ఆ సమ్మె సందర్భంగా ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట మున్సిపల్ కార్యాలయం వద్ద ఏఐటియుసి జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి కమిషనర్ గారికి నోటీసులు ఇవ్వబోతా ఉన్నాం. ఈ సందర్భంగా పాల్గొన్నటువంటి మున్సిపల్ కార్మికులు, అదేవిధంగా మన ఏఐటియుసి నాయ స్థానిక నాయకత్వం ఉప్పలపాటి రంగయ్య గారు, వైద్య వెంకట గారు, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు జక్రం గారు, డేవిడ్ గారు, పండమ్మ, అదేవిధంగా దీనమ్మ, అనేక మంది మన వర్కర్స్ అందరూ కూడా పాల్గొన్నారు. ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మన సమస్యలు పరిష్కారం చేస్తే ఏమి లేదు, చేయకపోయిన ఎడల మూడో తేదీ నుండి ఏఐటియుసి అదేవిధంగా జేఏసీ ఆధ్వర్యంలో సమ్మెలోకి వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రకటన చేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి. జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.